ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా పలు సంస్థల ప్రతినిధులతో భేటీ. Public Affairs Forum of India సదస్సుకు హాజరు. బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతికి ప్రతీక అన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఈ నెల 28న ఎల్బీ స్టేడియంలో గిన్నిస్ బుక్లో స్థానం దక్కేలా వేడుకలు నిర్వహిస్తామని మంత్రి జూపల్లి వెల్లడి. నిజమైన హైదరాబాద్ బస్తీల్లోనే ఉందన్న కిషన్ రెడ్డి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడాలన్న కేంద్ర మంత్రి. ఐటీబీపీ జవాన్ల ధైర్య సాహసాలు మరవలేమన్న కేంద్ర మంత్రి బండి సంజయ్. వారి త్యాగాలు భారతీయుల హృదయాలలో ఎప్పటికీ నిలిచిపోతాయని కితాబు. హైదరాబాద్లో మరోసారి కుండపోత వర్షం. లోతట్టు ప్రాంతాలు జలమయం. రాబోయే 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం. తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.